తెలుగుదేశం లీడర్ అతన్ని పట్టుకొని వచ్చారు. నంబర్తో పాటు ఇచ్చున్నాం. వీళ్ళు స్టేషన్కి వెళ్ళే లోపు ఫాల్స్ కేసు ఒకటి ఆడ పెట్టున్నారు. ఓకే, కేసుని మేమైతే అటెండ్ అవుతాం, ఇబ్బంది లేదని. మరి ఇక్కడ నుంచి సమాచారం పోకుండా ఎట్లా జేసీబీని తీసుకుపోయి కొట్టారు? వాళ్ళకి ఏమన్నా ఆదేశాలు ఉంటే మాకు చూపించండి. లేదు మీరు ఎంక్వైరీ చేస్తానంటే మాకేం అభ్యంతరం లేదండి. ఖచ్చితంగా వాళ్ళని సస్పెండ్ అన్నా చేయండి, లేదంటే వాళ్ళ మీద చర్యలన్నా తీసుకోండి. నిన్న ఉదయం ఆమంచర్ల గ్రామ విఆర్ఓ మరి అదేవిధంగా సచివాలయ సర్వేయర్ వీరిద్దరూ ఒక ప్రైవేటు వ్యక్తికి సంబంధించినటువంటి జేసీబీని తీసుకొని వచ్చి అప్పయ్య కండ్రిగలో ఒక స్థలం హద్దుగా వేస్తున్నటువంటి కంచెని ఆ రాళ్లను ధ్వంసం చేస్తూ ఉంటే ఆ ఇంటి యజమాని కొడుకు ఏంటయ్యా ఇది ఎందుకు కొడతా ఉన్నారనంటే తెలుగుదేశం నాయకుల్ని కలిసి మాట్లాడుకోండి అని వారు సమాధానం ఇవ్వటం జరిగింది. పల్లెటూరు కాబట్టి అందరూ పొలాల్లోకి పోయి ఉన్నారు కాబట్టి పెద్ద జనం లేరు. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు చిన్నంగా అక్కడికి వస్తుండటంతో ఎందుకు కొడుతున్నారో చెప్పండి అని చెప్పి విఆర్ఓ అని అడిగితే ఆ స్థలం నుంచి సర్వేయరు విఆర్ఓ ఇద్దరు వెళ్ళిపోయినారండి. ధ్వంసం చేస్తున్నటువంటి జేసీబీ కూడా మనుషులు అందరూ గ్రామస్తులు రావటం చూసి ఆ బండిని తీసుకొని అతను కూడా వెళ్ళిపోయాడు. మరి ఈ సందర్భాన్ని రూరల్ సిఐ గారికి స్వయంగా నేనే చెప్పడం జరిగింది, సార్ అక్కడ ఏదో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చేటట్టుంది, కొంచెం చూడండి అని. మరి అదేవిధంగా నేను ఎంఆర్ఓ గారికి ఫోన్ చేస్తే నిన్న ఎంఆర్ఓ గారు లేరండి, డిటి గారు ఆన్సర్ చేశారు. డిప్యూటీ తహసీల్దార్ గారు మేము ఎటువంటి ఆదేశాలు ఇవ్వలేదండి, ఆ విధంగా పోయి ఒక స్థలాన్ని పగలగొట్టమని కంచెని తీసి పారేయమని చెప్పి మేము ఎటువంటి ఆదేశాలు ఇవ్వలేదని వారు చెప్తే మేము మళ్ళీ తిరిగి పోలీసులకి చెప్పాం. సార్ వాళ్ళందరూ కూడా మీకు కంప్లైంట్ ఇవ్వడానికి మన దగ్గరకు వస్తున్నారు, మీరు ఇక్కడే కంప్లైంట్ ఇచ్చి పోతారా స్థలం గల వాళ్ళు అని చెప్పి చెప్తే ఆయన అలాగే పంపించండి అని అన్నారు. సాయంత్రం ఆ గ్రామస్తులు కొంతమంది తీసుకొని ఆ ఫోటోలు అవి అన్నీ కూడా తీసుకొని వచ్చి సిఐ గారికి ఇచ్చి న్యాయం చేయమని అడిగారండి. వీళ్ళు స్టేషన్ పోయే లోపే వీళ్ల మీద ఒక తప్పుడు కేసును తయారు చేసి అక్కడ ఎవరో కాగితాలు ఇచ్చి పోయినారని తెలిసిందండి. మేము ఒకటే అడుగుతున్నాం, కనీస సమాచారం లేకుండా ఎంఆర్ఓ గారి, డిటి గారి, లేకపోతే డిప్యూటీ ఎంఆర్ఓ గారి ఆదేశాలు లేకుండా ఒక గ్రామ విఆర్ఓ సదరు సర్వేయరు ఏ పద్ధతిలో ఒక జేసీబీని తీసుకొని వచ్చి ఒక స్థలంలో ఉన్న హద్దుల్ని పడగొట్టడానికి ప్రయత్నం చేయ చేస్తారు అని అడుగుతున్నారు.
పోనీ ఏదన్నా నోటీస్ ఇచ్చారా స్థల యజమాని కంటే? అది లేదు. ఎందుకంటే వాళ్ళకి ఏ ఆదేశాలు పై అధికారుల నుంచి రాలా. ఎవరో తెలుగుదేశం నాయకులు చెప్తే వీళ్ళు జేసీబీలు తీసుకొని తయారయ్యారండి. అందుకనే ఈరోజు మేము ఆ విఆర్ఓ మీద, అదేవిధంగా సదరు ఆ పంచాయతీ యొక్క సర్వేయర్ మీద కూడా ప్రాపర్ గా మీరు ఎంక్వైరీ చేసి జరిగిన విషయాన్ని వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుతూ ఉన్నాను. అటు ఆ కార్యక్రమాన్ని అధికారులు ఇక్కడ కానీ చేపట్టకపోతే తప్పకుండా మేము ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకోపోతాం. అదేవిధంగా ఆ గ్రామస్తులందరితో కలిసి కూడా మేము ప్రొటెస్ట్ చేయాల్సి వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇప్పుడే గ్రీవెన్స్ లో ఎంఆర్ఓ గారికి మేము అర్జీ ఇవ్వటం జరిగింది. వాళ్ళు పరిశీలించి న్యాయం చేస్తారని అనటం వల్ల ఈ రోజు మేము మా కార్యక్రమాలు కూడా ఆపు ఆపు ఆపుదల చేశాం. మరి వాళ్ళు చేసేదాన్ని బట్టి మేము తదుపరి చర్యలు ఆ గ్రామస్తులందరితో మాట్లాడి తీసుకోవటం జరుగుతుందని మనవి చేస్తూ, దీని నకలు కూడా ఆర్డీఓ గారికి కూడా మేము ఇవ్వటం జరుగుతుంది. తప్పనిసరిగా అధికారులు ఇటువంటి చర్యలకు పాల్పడేటటువంటి కేవలం ఎవరో పనికిమాలిన వాళ్ళు చెప్తే వాళ్ళ మాటల్ని బట్టి ప్రవర్తించేటటువంటి ప్రభుత్వ అధికారులకి ఖచ్చితంగా కఠినంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. అదేవిధంగా ఎంఆర్ఓ గారికి కూడా ఈరోజు మనవి చేసి అప్పాయి కండ్రిగ గ్రామస్తులందరూ కూడా ఈరోజు రావటం జరిగింది. ఆ గ్రామం మొత్తం ఎక్కడ కూడా పట్టాలు ఉండవండి, అది మొత్తం ఊరు ఊరు గ్రామనత్వం, అక్కడున్న పొలాలన్నీ అవే. తరబడి తరాలు తరబడి ఉంటున్నటువంటి స్థలంలో కనీస విచారణ కూడా లేకుండా కేవలం తెలుగుదేశం నాయకుడు ఒక అతను చెప్పాడని చెప్పి ఈ పనికిమాలిన వాళ్ళు ఒక జేసీబీని తీసుకొని వచ్చి ఈ విఆర్ఓ అదేవిధంగా ఈ సర్వేయర్ చేసినటువంటి ఈ దాష్టీకాన్ని మేమందరం ఖండిస్తున్నాం. వాళ్ళకి నిజంగా ధైర్యమే ఉండుంటే, వాళ్ళు చేసిన సక్రమమైన చర్య అయి ఉంటే గ్రామస్తులు వచ్చి అడుగుతున్నప్పుడు పారిపోవాల్సిన అవసరం అయితే లేదండి. వాళ్ళు వాళ్ళు నిలబడి మా అధికారుల ఆదేశాలని చెప్పుండొచ్చు, లేదనంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశం ప్రకారం మేము చేశామని చెప్పి కాగితం చూపిస్తే ఎవరు మాట్లాడరండి. దొంగలాలు వచ్చారు, కొట్టారు, దొంగల మాదిరి వెళ్ళిపోవటం ఎంతవరకు న్యాయం? బాధ్యత అయిన పదవుల్లో ఉన్న వాళ్ళని చెప్పి నేను ప్రశ్నిస్తూ, తప్పకుండా అధికారులు ఈ చర్యను విచారించి ఆ అధికారులు ఇద్దరికి కూడా శిక్షించాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.